హాయ్, హలో, నమస్తే, welcome back to my channel. నేను మీ శ్రావణి. ఇవాళైతే నేను ఆంధ్రా స్టైల్లో గోంగూర పుల్లగూర ఎలా చేసుకోవాలో చూపించేస్తాను. ఇదైతే పక్కా పల్లెటూరు స్టైల్లో ఉంటుంది. మంచిగా టేస్టీగా కమ్మకమ్మగా భలేగా ఉంటుంది. అసలు దీనికైతే చాలా పెద్ద ప్రాసెస్ కాదు, ఇంగ్రీడియంట్స్ కూడా ఎక్కువ అవసరం లేదు. చాలా సింపుల్గా చేసేసుకోవచ్చు, చాలా టేస్టీగా తినొచ్చు. ఇదైతే మాత్రం తప్పకుండా ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందుగా అయితే ఇక్కడ గోంగూరని మంచిగా ఒలిచి వాష్ చేసేసుకోవాలి. ఇక్కడ ఒక టిప్ అనుకోవచ్చు లేదా సజెషన్ అనుకోవచ్చు. ఈ సమ్మర్లో ఏదైనా కానీ ఆకుకూరలు డ్రై అయిపోయి ఉంటాయి కాబట్టి మంచిగా ముందుగానే వన్ అవర్ ముందే వాష్ చేసి వాటర్ అన్నీ వంపేసి ఒక బౌల్లో వేసి పెట్టుకున్నామంటే ఆకు అనేది మంచిగా ఫ్రెష్గా ఉంటుంది. ఇదైతే ఒకసారి ట్రై చేసి చూడండి. తర్వాత ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలి. అది కాస్త హీట్ ఎక్కిన తర్వాత కొద్దిగా జీలకర్ర అలానే కరివేపాకు వేసుకొని చిటపట్లాడాక బాగా దంచుకున్న వెల్లుల్లి వేసుకోవాలి. అలానే మీ స్పైస్కి తగ్గట్టయితే పచ్చిమిర్చి వేసుకొని అవి కాస్త ఫ్రై అయ్యేంత వరకు మంటను సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అవి ఫ్రై అయ్యాక ఆనియన్స్ అనేవి ఈ విధంగా పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ కూడా వేసుకున్న తర్వాత దోరగా వేయించుకుంటే సరిపోతుంది, మరి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన పని లేదు. ఆనియన్ అనేది ఆనియన్ ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇవి మధ్య మధ్యలో మనం కలుపుకొని తిన్నప్పుడు క్రంచీగా మంచిగా ఉంటుంది కాబట్టి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై అయితే సరిపోతుంది. ఈ విధంగా ఫ్రై అయ్యాక ఇందులోనే పెద్ద ముక్కలుగా కట్ చేసుకున్న టమాటా ముక్కలు కూడా వేసేసుకొని పైన స్కిన్ సెపరేట్ అయ్యేంత వరకు ఫ్రై అయితే సరిపోతుంది. టమాటో కూడా ఈ విధంగా ఫ్రై చేసుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు కుక్ చేసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా టమాటో కూడా మగ్గాక ఇందులోకైతే కొద్దిగా పసుపు అలానే సాల్ట్ కూడా వేసేసుకోవాలి. తర్వాత వేయించిన జీలకర్ర పొడి ఒక హాఫ్ స్పూన్ వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. వేసుకున్న తర్వాత ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒక రెండు నిమిషాల పాటు ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయ్యాక ఇందులోనే సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను వేసుకోవాలి. తర్వాత మనం వాష్ చేసి పెట్టుకున్న గోంగూరనైతే వేసుకోవాలి. ఇక్కడ చూడ్డానికి ఇంత గోంగూర అనిపిస్తుంది కానీ అది మొత్తం ఫ్రై అయ్యేలోపు చాలా తక్కువగా క్వాంటిటీ అవుతుంది గోంగూర.
ఈ విధంగా వేసుకున్న తర్వాత మంటను మాత్రం సిమ్లోనే పెట్టుకొని ఈ విధంగా మొత్తం ఆకు మొత్తం ఫ్రై అయ్యేంత వరకు ఈ విధంగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఒక గోంగూర కాదండి, ఏ ఆకుకూర అయినా కూడా చూడ్డానికి ఇంత ఉంటుంది కానీ అది ఫ్రై అయ్యేలోపు చాలా తక్కువ క్వాంటిటీ అవుతుంది. ఈ విధంగా కాస్త ఫ్రై అయ్యాక హాఫ్ గ్లాస్ వాటర్ వేసుకొని అది కూడా మంచిగా ఒకసారి మిక్స్ చేసేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకొని మూత పెట్టుకొని ఒక మూడు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. అలానే వదిలేకుండా మధ్య మధ్యలో ఒకసారి మిక్స్ చేసుకుంటే అడుగంటకుండా ఉంటుంది. ఈ విధంగా వాటర్ మొత్తం ఇంకిపోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే దీన్నైతే పప్పు గిత్తి తీసుకొని మరీ ఎక్కువ స్మాష్ చేసేయకుండా కాస్త పచ్చిమిర్చి అనేది స్మాష్ అయ్యేంత వరకు మెదుపుకుంటే సరిపోతుంది. మరీ మెత్తగా కాకుండా కాస్త కచ్చాపచ్చగా ఉంటేనే బాగుంటుంది. ఈ విధంగా మొత్తం నీట్గా మెదిపేసుకున్న తర్వాత పక్కన పెట్టేసుకొని ఇప్పుడైతే పోపు అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ గోంగూర అనేది హెల్త్కి అయితే చాలా మంచిదండి. ఎస్పెషలీ ఉమెన్ హెల్త్కి అయితే చాలా మంచిది తినడం వల్ల. ఇందులో calcium, iron, fibre, vitamin C, anti ఆక్సిడెంట్లు ఉన్నాయి కాబట్టి చాలా అంటే చాలా హెల్త్కి మంచిది గోంగూర తినడం వల్ల. అలానే ఇమ్యూన్ సిస్టమ్ని బూస్ట్ చేస్తుంది, అలానే బ్లడ్ లెవెల్స్ని కూడా కంట్రోల్ చేస్తుంది. కాబట్టి ఖచ్చితంగా అయితే తినడం అయితే చాలా మంచిది. ఫ్రెష్గా ఎప్పుడు దొరికినా తినడానికి ట్రై చేయండి. తర్వాత అయితే ఒక కడాయి పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇందులోనే జీలకర్ర, కొద్దిగా కరివేపాకు, ఎండుమిర్చిని తుంపేసుకొని వేసుకొని ఫ్రై అయ్యాక పుల్లగూరలోకి అయితే ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసేసుకోవడమే. చూసారు కదా, చాలా సింపుల్గా అయిపోయింది కదా. టేస్ట్ కూడా అలానే ఉంటుంది. నాకైతే ఆల్రెడీ నోట్లో నీళ్ళు వచ్చేస్తున్నాయి. ఇదైతే ఏ కాంబినేషన్తో తిన్నా కూడా అస్సలు తగ్గేదేలే, ఆ విధంగా ఉంటుంది టేస్ట్ అయితే. చివరిగా కొద్దిగా కొత్తిమీర వేసేసుకొని మిక్స్ చేసేసుకొని వేడి వేడి రాగి సంగట్లో కానీ, వేడి వేడి అన్నంలో కానీ, లేదు అంటే చపాతీ, దోశ ఎందులోకి తిన్నా టేస్ట్ మాత్రం అదిరిపోతుంది అసలు. ఇది నచ్చని వాళ్ళంటూ ఉండరండి. అందులోనూ పల్లెటూరులో ఏ విధంగా అయితే మనం చేసుకుంటామో అదే టేస్ట్ ఉంటుంది. సో మీరైతే తప్పకుండా అంటే తప్పకుండా ట్రై చేయాల్సిందే. ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. అలానే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Bye, thank you for watching.